ఇదిగో ఇది మామిడి చెట్టు అనమాట. చూడండి మామిడి చెట్టు ఎక్కలేక ఎక్కలేక ఎలా ఉన్నాడో. చెట్టు ఎక్కడానికి పాసిబుల్ అవ్వక ఒక మర్రి చెట్టు కూడా అనమాట. దాన్ని పట్టుకొని ఎక్కడానికి ట్రై చేసి వదిలేశాడు. కాకపోతే చెట్టు వాళ్ళు రావడానికి ఇంకా టైం ఉందని ముందు వచ్చేటప్పుడు కొంచెం పండుకాయలు రాలినాయి అనమాట. అవి కానిచ్చేస్తున్నారు వీళ్ళు. అది చెట్టు చూసారా, ఆల్మోస్ట్ ఒక 100 years పైనే ఉంటుంది ఏజ్కి. ఆవకాయ పచ్చడి కోసం చాలా బాగుంటుందని ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తామన్నమాట. ఇది పంచాయతీ వాళ్ళు పాడుకొని వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు, ఎవరైతే పాట పాడుకున్నారో వాళ్ళు. ఇదిగో వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఓనర్స్ అనమాట. అంటే ఈ ఇయర్కి పాట పాడుకున్నారు వాళ్ళు. ఇంకో వాళ్ళు వచ్చి కట్ చేసి సేల్ చేసుకుంటూ ఉంటారు. ఈ చెట్టు కింద మొత్తం నీట్గా చేసుకొని, అది చూడండి ఆ మర్రి చెట్టు ఒక ఓడ ఉంది కదా, దాన్ని పట్టుకొని ఎక్కుతున్నాడు అనమాట పైకి. అసలు అది ఎంత గట్టిగా ఉంటే ఆల్మోస్ట్ ఒక 70 kgs ఉంటాడు కదా పర్సను. చిన్నది అదంతా ఒక 1 ఇంచ్ మందం ఉందంతే. ఆ ఓడ పట్టుకొని ఎక్కేస్తున్నాడు. ఎంత ఎంత డేర్ ఉండాలి చూడండి. దాంతోపాటుగా ఆ కోసే కర్ర ఉంది కదా, కాయలు కోసేది, అసలు ఎంత హైట్ ఉందో చూడండి. ఆల్మోస్ట్ ఒక 100 years పైనే ఉంటుంది అనమాట ఈ చెట్టు. బాగా పూర్తిగా పైకి వెళ్ళిపోయి కాయలు కట్ చేస్తున్నాడు. ఇవి కింద పడితే అందుకోవడం కూడా పాసిబుల్ కాదు కాబట్టి మేము ఏం చేసామంటే పట్టా, ఈ పరదా పట్టా ఉంటుంది కదా గోతాలతో చేసింది, ఆ పట్టా పట్టుకున్నాం అనమాట. మొత్తం ఏంది డైరెక్ట్ కింద పడితే ఏంటంటే కాయ నలగటం కానీ కాయ పగిలిపోవటం కానీ ఎలా అవుతుంది కదా, అందుకని. సో ఈ కాయ ఏంటంటే బాగా పీచుగాను నాటు చెట్టు అనమాట. ఇది 100 years back అంటే మ్యాక్సిమం నాటు చెట్లే ఉన్నాయి. పీచుగా ఉండి చాలా బాగుంది, బాగా పుల్లగా ఉంది. పండిన కాయ అయితే బాగా తీయగా కూడా ఉందన్నమాట. కాయలు చిన్నగా ఉన్నా సరే చాలా టేస్ట్ బాగుందని ఇక్కడికి వచ్చామన్నమాట ఈ ఇయర్.
అయ్యా మనుషుల మీద పడతాయా,
సో ఇలా ఈ కాయలన్నీ కలెక్ట్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళి వాటిని ప్రాసెసింగ్ అంటే ఏంది, ఈ సొన ఉంటుంది కదా అది కారిపోతుంది.
నా గుండె మీద పడదుగా.
ముందు ఒక 15 minutes half an hour అలా వదిలేసి ఎవరైతే కాయకి ఎడ్జ్లో ఉంది కదా అదన్నీ కట్ చేసేసి నీట్గా ఇలా వాష్ చేసేసాను ఒక 3-4 టైమ్స్ సేమ్ డేనే. ఇంకా యాక్చువల్గా ఏంటంటే కాయ బాగా ముదిరిపోవటానికి వచ్చింది కాబట్టి నిలవ ఉంటే ఇంకా బాగోదు అని ఏ రోజైతే కట్ చేసుకొచ్చేసామో ఇంకా అదే రోజు ఇలా కట్ చేసేసి కడుగుతున్నాం అనమాట. మా ఏరియాలో ఏంటంటే వాటర్కి అసలు ప్రాబ్లమే ఉండదు అనమాట. ఇదిగో చూడు, కట్ చేసిన తర్వాత కడిగిన తర్వాత ఇలా నీట్గా మంచి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసి ఆ వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో మొత్తం పొడి పొడిగా అయిపోయే వరకు ఆరబెట్టేసాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పైనే ఆరబెట్టేసాను అనమాట ఫ్యాన్ వేసి. మీ ఇంట్లో కూడా ఆవకాయ పడితే ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఇదిగో మొత్తం ఇలా ఇలా వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ పైనే, ఆల్మోస్ట్ ఒక 1 అవర్ వదిలేసాం. ఇదిగో ఇదనమాట, ఇది కత్తి, మామిడికాయలు కోసే కత్తి అనమాట. తెలిసిన వాళ్ళది ఉంటే వాళ్ళు తీసుకొచ్చాము. ఇప్పటి నుండి ముక్కలు కోయటం ఇదో పెద్ద టాస్క్. మనం అసలు ఇంతవరకు ఎప్పుడు వాడలేదు, అలా కట్ చేస్తారు అనేది కూడా ఫస్ట్ టైం వాడుతున్నాను దీన్ని. ఇప్పుడైతే బాగా తేలిగ్గానే ఉంది. అలా మొత్తం కట్ చేసేసాం అనమాట. ఇంకా మొత్తం ఫస్ట్ ఏంటంటే ఒకేసారి చిన్న చిన్న పీసెస్ కాకుండా ఒక 2-2 పీసెస్గా చేసేసి దాని లోపల జీడి ఉంటుంది కదా, జీడి అది తీస్తే ఒక చిన్న లేయర్ వెళ్ళి వస్తుంది అనమాట. అది ఇలా మొత్తం తీసేసి అప్పుడు నీట్గా ప్రాసెస్ చేసాం అనమాట. నీట్గా తుడిసేసి ప్రతి ఒక్క పీసు ఆ జీడి తీసేసి దాని లోపల ఇంకో రేకెళ్ళి సన్న ఒక లేయర్ వెళ్ళే ఉంటుంది అనమాట. అది కూడా తీసేసి నీట్గా ముక్కలన్నీ కటింగ్ చేయటం స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఈ కత్తి కన్నా ఆ పీట చాలా వెయిట్ ఉందన్నమాట, తేవటానికి కూడా చాలా టైం పట్టింది. కాకపోతే కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. అంతకుముందు ఏంటంటే కత్తిపీట ఉండేది కదా, దాన్ని పెట్టి కట్ చేస్తుంటే బాగా లేట్ అయ్యేది. బట్ ఇదైతే కటింగ్కి అయితే చాలా ఈజీగా అనిపించింది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. జస్ట్ అలా మిడిల్లో పెట్టడం, అలా ప్రెస్ చేస్తే కట్ అయిపోతున్నాయి అన్నమాట. చూసారా, అలా ప్రెస్ అయిపోతున్నాయి మొత్తం. ఇంకా అలా ఉన్న కాయలు మొత్తం అలా కట్ చేసేసి ఇంకా తర్వాత మధ్యలో జీడి ఉంటుంది కదా, అది తీయటానికి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. మా అమ్మ ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేస్తుంది ఒక సైడ్ నుండి, ఇంకా నేను కూడా కట్ చేసేసి ఇక నేను కూడా కూర్చొని అవన్నీ ఒక్కొక్కటి ఇంక నేను కూడా తీయటం స్టార్ట్ చేసాను. ఒక చిన్న చాకు తీసుకొని ఆ జీడి ఆ తర్వాత ఉండే లేయర్ అనమాట చిన్నది, అదిగో అలా తీసేస్తే ఏంటంటే కొంచెం అలా గీకితే ఏమవుతుంది అంటే ఆ లేయర్ పోకపోతే అది కూడా పికిల్లోకి వచ్చేసి అలానే ఉండిపోతుంది అనమాట. ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట పికిల్. ఈ జీడి కానీ ఆ కాయ ఒక సొన కానీ అది పడిందంటే పచ్చడి పాడైపోతుంది, ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది, బాగోదనమాట. జీడి క్లీన్ చేయటం అయిపోయింది కాబట్టి ఇంకా ముక్కలు అంటే మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజు ముక్కలన్నీ కట్ చేయటం స్టార్ట్ చేసేసాం. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా. అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదు, చాలా టైం పట్టింది. మార్నింగ్ వెళ్ళి ఆ కాయలన్నీ కట్ చేసుకొచ్చి నీట్గా చేసి డ్రై అవని ఇచ్చినాక ఇవన్నీ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఈ రోజంతా ఇలానే సరిపోయిందనమాట. ఇంకా అలా ముక్కలు మొత్తం కట్ చేయడం అయిపోయింది. ఇంకా కట్ చేసిన ముక్కలు మొత్తం ఇలా కొలత పెట్టేసుకొని ఎన్ని అవుతాయో చూసుకొని దాన్ని బట్టి ఉప్పు, కారం, ఈ ఆవపిండి ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని మా అమ్మ ఇచ్చిందనమాట. సో వీటికన్నా ఏంటంటే కొంచెం ముందు పసుపు ఒకటి యాడ్ చేయాల్సి వస్తుంది. పసుపు పాడైపోకుండా పికిల్ ఉంటుంది, మంచిదనమాట హెల్త్కి కూడా. కొంచెం పసుపు ఎక్కువగానే కలిపింది మా అమ్మ. ఈ పసుపు కూడా పూర్తిగా ఆర్గానిక్ అనమాట, మొత్తం మా ఇంట్లోవే. అట్ the same time ఆ మామిడి చెట్టు కూడా 100 years back తింటే దానికి నీళ్లు పెట్టడం కానీ ఎరువులు వేయటం ఏమి ఉండదు. జస్ట్ కాలువ పక్కన ఉంది కాబట్టి ఆ వాటర్తోనే పెరుగుతుంది. అది ఇంకా 100% ఆర్గానిక్ అనమాట. సరే, అప్పుడు పసుపు యాడ్ చేసి కొంచెం ఆయిల్ అనమాట. కొంచెం ఆయిల్ కూడా ఏంటంటే ఈ పీస్ అనేది మెత్తబడిపోకుండా ఉంటుంది. ఆయిల్ కలిపి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేస్తే కొంచెం ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అట్ the same time ఈ లోపు ఏంటంటే మనం ఈ ఉప్పు, కారం ఇవన్నీ ఏవైతే కలుపుతామో అవన్నీ యాడ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం ఆయిల్, పసుపు మొత్తం ముక్కలో పట్టేలాగా కలిపేసి చేయి పెట్టి కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇలా చేసేస్తున్నాను అనమాట.
ఇది కారము. ఇంకా కారం తర్వాత ఏదైతే సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ ఆల్రెడీ బయట ఎండబెట్టి మిక్సీ వేసుకొచ్చేసాము. అది మా అమ్మ తీసుకొచ్చేసింది. ఈ కారం అనేది పక్కన షాప్ ఉంటే షాప్లో తీసుకొచ్చేసాము, ఇంకా లేట్ అవుతుందిలే అని. అందుకే సాల్ట్ ఉప్పు కలిపేసాము. నెక్స్ట్ ఆవపిండి అనమాట. ఆవపిండి ఏంటంటే ఒక రోజు ముందే సన్నావాలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ వేసేసి మెత్తగా పట్టేసుకున్నాం. సో ఈ మూడు మిక్స్ చేయాలన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, అవి యాడ్ చేయాలి, కాకపోతే నేను తీసుకురాలేదు. సో నెక్స్ట్ డే కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం మెంతిపిండి అది కూడా యాడ్ చేసేసాం ఆల్రెడీ. సో ఇలా కలిపేసుకుంటే ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది ముక్కలు కలుపుకోవడానికి కూడా, అన్నీ కరెక్ట్గా యాడ్ అయిపోతుంది. సో ఈ ముక్కలు మొత్తం ఆ బేషన్ ఉంది కదా, దాంట్లో వేసేసి కలిపేసిన తర్వాత లాస్ట్కి ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మొక్కలు మొత్తం పట్టే వరకు అలా కలిపేసి మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది 1 ఇయర్ పాటు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే టైం దాకా మనకి ఆవకాయ దొరకదు కాబట్టి కొంచెం తడి చేతులు అలాంటివి ఏం పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే 1 ఇయర్ పాటు ఉండిపోతుంది. లేదు ఎలా పడితే అలా పెట్టి కొంచెం ఆయిల్ తక్కువైనా ఉప్పు కొంచెం తక్కువైంది అనుకోండి, బూజు పట్టడం, స్మెల్ రావటం, ఆ టేస్ట్ అనేది మొత్తం పోతుంది, ఇంకా తినలేమన్నమాట. సో మొత్తం ఇలా కలపటం అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ అట్ the same time ఇంకా ఆ గిన్నె ఏదైతే ఉందో దాంట్లో వేసేసి ఇంకా ఆయిల్ కలిపేసి పెట్టేస్తే సరిపోద్ది. నార్మల్గా ఏంటంటే ఫైనల్గా 3 డేస్ తర్వాత దేంట్లో అయితే పెట్టుకుంటామో అప్పుడు పర్మనెంట్గా పెట్టుకోవచ్చు. సో ప్రస్తుతానికి మేము దేంట్లో అయితే తీసానో దాంట్లోనే పెడుతున్నాను అనమాట. కొంచెం తిప్పుకోవడానికి ఒక 3 డేస్ అంటే ఈరోజు కలిపాం కదా, రేపు ఎల్లుండు 2 టైమ్స్ కొంచెం కొంచెం తిప్పితే 24 అవర్స్కి ఒకసారి కొంచెం కలయి తిప్పితే ఆ ఉప్పు సాల్టు ఆయిల్ ఇవన్నీ ఏంటంటే అన్ని ముక్కలు పడుతుంది అనమాట. ఆ తర్వాత మనం పర్మనెంట్గా ఇంకా స్టోర్ చేసుకోవచ్చు. అది గాజు సీసా కానీ జాడి, అంటే ఒకప్పుడు రోజుల్లో జాడీలు అనేవి అందరి ఇళ్ళలో ఉండేవి, ఇప్పుడు మ్యాక్సిమం గాజు సీసాల్లో పెట్టేసుకుంటున్నారు. సో ఇంక మేము యూజ్ చేసే ఆయిల్ ఏంటంటే నువ్వుల నూనె వాడేవాళ్ళు ఒకప్పుడు. ఆ తర్వాత ఏంటంటే శనగ నూనె. మేమైతే మ్యాక్సిమం శనగ నూనె యూజ్ చేస్తున్నాం రీసెంట్గా ఒక 5-6 ఇయర్స్ నుండి. ఒక ప్యాకెట్ అంటే 1 కేజీ తీసుకొచ్చేసాము. ఇంకా చాలకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ప్రస్తుతానికైతే సరిపోతుంది. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో avakayapachadi మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. ఇంకా దీంట్లో జస్ట్ వెల్లుల్లి అది ఒకటి యాడ్ చేసేసుకొని ఒక 2 డేస్ తర్వాత స్టోర్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇన్స్టెంట్గా వెల్లుల్లి అప్పుడప్పుడే మనం యాడ్ చేసుకోవాలనే ఉండదు. ఒక 1 మంత్ తర్వాత ఏంటంటే మన ఈ మామిడికాయ పీస్ కన్నా ఆ వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ పీస్ అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అసలు కొంతమంది తెలియక దాన్ని పడేస్తూ ఉంటారు, కానీ ఒక్కసారి టేస్ట్ చూడండి. ఒక 1 మంత్ తర్వాత ఏంటంటే ఈ మామిడికాయ ఆవకాయ ముక్క కన్నా వెల్లుల్లి పీస్ ఏదైతే కలుపుతామో అవి ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట అసలు. సో మా ఇంట్లో ఆవకాయ పికిల్ రెడీ. మీ ఇంట్లో ఎలా చేశారో ఒకసారి కామెంట్ చేయండి.